Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. రైతు మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పత్తి పంటలో పూత పిందె అధికంగా రావడానికి రైతులు వాడేటటువంటి బెస్ట్ మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంట పెరుగుదల నుండి పూత పడే వరకు సరైన సమయంలో సరైన మందులు వాడితేనే పంట దిగుబడి బాగా వస్తుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ముందుగా పత్తి పంటలో పూత ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి. పత్తి పంటలో పూత సంఖ్య ఎంత ఎక్కువగా ఉంటే గూడ కాయ అంత ఎక్కువగా వస్తాయి. రైతులు ఎంత శ్రమ చేసినా పూత పిందె రాలిపోతే, పూత పిందె సంఖ్య కూడా తక్కువగా వచ్చినా దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. కాబట్టి పంటలో పూత పిందె ఎక్కువగా రావడం అనేది చాలా ముఖ్యం. పూత పిందె ఎక్కువగా రావడం అంటే పత్తి పంటకు గుండె లాంటిదని అర్థం. పత్తి పంటలో పూత పిందె ఎక్కువగా రావడానికి రైతులు వివిధ రకాల మందులను వాడుతుంటారు, కానీ పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే మందుల గురించి కనుక మీరు తెలుసుకున్నట్లయితే, ఆ మందులు కనుక మీరు వాడినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చు, మంచి దిగుబడి కూడా పొందవచ్చు. నేను ఇప్పుడు చెప్పబోయే మందులు ఎక్కువ మంది రైతులు మన్నన పొందినటువంటి, ఎక్కువగా వాడుకలో ఉన్నటువంటి, ఎక్కువ ఫలితాలు ఇస్తున్నటువంటి మందులు మాత్రమే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఆ మందులు కనుక మనం చూసుకున్నట్లయితే మొదటగా జిబ్రెలిక్ యాసిడ్ GA2 అని చెప్పవచ్చు. రెండవది నప్తలిక్ యాసిడ్, మూడవది ప్లానోపిక్స్, నాలుగవది పొటాషియం నైట్రేట్, ఐదవది మైక్రో న్యూట్రియంట్స్ అనగా జింక్, బోరాన్, మెగ్నీషియం మొదలైనవి. ఇప్పుడు చెప్పినటువంటి మందులు పంటకు తప్పనిసరి అవసరమైనటువంటి మందులు. ఈ మందులను పంట దశలో ఏదో ఒక దశలో తప్పకుండా వాడాల్సిందే. అయితే ఇప్పుడు చెప్పినటువంటి పై మందుల గురించి ఒక్కొక్క దాని గురించి మనము తెలుసుకుందాం. అందులో ఫస్ట్ మందు గురించి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి జిబ్రెలిక్ యాసిడ్. ఈ జిబ్రెలిక్ యాసిడ్ అనేది మొక్కలలో కణాల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అనగా మొక్క పెరగడంలోనూ అదేవిధంగా కొమ్మలు శాఖలు ఎక్కువగా రావడంలోనూ ఇది ఉపయోగపడుతుంది. అనగా ఒక మొక్కలో ఎంత ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వచ్చినా అంత ఎక్కువగా పూత పిందె రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూత పిందెను కూడా పెంచడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ జిబ్రెలిక్ యాసిడ్ మందును మనము పంట ఏ దశలో వాడుకోవాలి కనుక చూసుకున్నట్లయితే దీనిని మనము మొక్క పెరుగుదల దశలోను అదేవిధంగా పూత ప్రారంభ దశలో వాడుకున్నట్లయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే 1 లీటర్ నీటికి గాను 1 గ్రాము చొప్పున కలిపి మనము స్ప్రే చేసుకోవచ్చు. రెండవ మందు కనుక చూసుకున్నట్లయితే నాప్తలిక్ యాసిడ్. ఇది మొక్కల పెరుగుదలను అదేవిధంగా మొక్కలలో శాఖలు ఎక్కువ సంఖ్యలో రావడంలోనూ సహాయపడుతుంది. దీనితో పాటుగా మొక్కలలో ఎక్కువ సంఖ్యలో పూత పిందె గూడ రావడంలోనూ పూత పిందె రాలకుండా ఉండటంలోనూ ఇది ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇదే కాకుండా మొక్కలలో పూత పిందె రాలే శాతాన్ని కూడా ఇది చాలా గణనీయంగా తగ్గిస్తుంది.
మరి దీని యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే 15 లీటర్ నీటికి గాను 4 నుండి 5 ml చొప్పున కలిపి మనము స్ప్రే చేసుకోవచ్చు. ఈ స్ప్రే చేయవలసిన స్టేజ్ మనం కనుక చూసుకున్నట్లయితే పూత పిందె ఏర్పడే దశలోను, అదేవిధంగా గూడ నుండి కాయలు ఏర్పడే దశలోను దీనిని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే గూడ రాలడంలోను, గూడ రాలడాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా పూత పిందె శాతాన్ని కూడా ఇది పెంచుతుంది. తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే పొటాషియం నైట్రేట్. ఇది మొక్కలకు తక్షణ శక్తిని కలిగిస్తుంది. అప్పటికప్పుడే మొక్క కోలుకోవాలంటే పొటాషియం నైట్రేట్ అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. దీంతో పాటుగా మొక్కలలో పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడంలోను, కాయ సైజు, రంగు, రుచి ఆకర్షణీయంగా ఉండేందుకు, కాయ సైజు పెరగడంలోనూ ఇది ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఉండేందుకు, మొక్కలలో క్లోరోఫిల్ శాతం పెంచేందుకు ఈ పొటాషియం నైట్రేట్ అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీని తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే సూక్ష్మ పోషకాలు. సూక్ష్మ పోషకాల్లో భాగంగా బోరాన్, జింక్, మెగ్నీషియం మొదలైనవిగా చెప్పవచ్చు. అయితే మొక్కలలో ఈ సూక్ష్మ పోషకాల లోపాలు లోపించినప్పుడు కూడా గూడ, పూత, పిందె రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గూడ ఎండిపోయి రాలిపోవడం, ఎర్రబడిపోయి రాలిపోవడం వంటివి సమస్యలు ఎక్కువగా మనము గమనిస్తూ ఉంటాము. ఈ సమస్య అనేది మనకు వర్షం పడ్డ తర్వాత ఈ సమస్య ఎక్కువగా మనము చూస్తూ ఉంటాము. ఈ సూక్ష్మ పోషకాలు సరైన సమయంలో సరైన మోతాదులో మొక్కలకు అందించలేకపోయినా గూడ, పూత, పిందె తక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది. అదేవిధంగా పూత పిందె రాలిపోయే సమస్య కూడా అధికంగా కనిపిస్తుంది. సాధారణంగా ప్రతి రైతు పంట పొలాల్లో ఈ బోరాన్ లోపం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ బోరాన్ లోపం వల్ల పూత ఎండిపోయి, గూడ ఎండిపోయి రాలిపోవడం వంటివి సమస్యలు మనము చూస్తూ ఉంటాము. కాబట్టి సూక్ష్మ పోషకాల లోపాలు కూడా ఈ పూత పిందె సంఖ్య పెంచడంలోనూ కీలకమైన పాత్ర పోషిస్తుంది. చివరగా ప్లానోపిక్స్. ఇది రైతులు ఎక్కువగా వాడేటటువంటి మందు. ఇది ఎక్కువ మంది రైతులు మన్నన పొందుతున్నటువంటి మందుగా చెప్పుకోవచ్చు. ఇది ముఖ్యంగా పూత పిందె రాలడాన్ని నివారిస్తుంది. దీని యొక్క మోతాదు మనము 5 లీటర్ నీటిలో 1 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీని యొక్క మోతాదు పెరిగిన మొక్కలకు దుష్ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అతి చౌకగా లభించేటటువంటి బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. పై తెలిపినటువంటి మందులను మనం కనుక పంటలపై స్ప్రే చేసినట్లయితే ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడం మరియు కాయ సైజు పెరగడం, కాయ రంగు, రుచి ఆకర్షణీయంగా ఉండేందుకు ఇవి చాలా కీలకమైన పాత్ర పోషించేటటువంటి మందులుగా చెప్పవచ్చు. కూడా ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి ఇవే మందులు చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ మందులు పత్తి పంటకే కాకుండా అన్ని రకాల పంటలను స్ప్రే చేసుకోవచ్చు. అయితే పై తెలిపినట్టు మందులు పంటలు ఏ ఏ దశలో స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి కనుక చూసుకున్నట్లయితే మొక్కలు అంకెల దశలో వచ్చినప్పుడు, పువ్వులు కనబడే దశలో, పువ్వు ఏర్పడే దశలో వీటిని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా మొక్క పెరుగుదల దశలో కనుక వీటిని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితం వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈ మందులను ఉదయం లేదా సాయంకాలం సమయంలో మాత్రం స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా నేలలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు కనుక స్ప్రే చేసినట్లయితే కూడా మనకు మంచి ఫలితం దక్కేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ రైతులు గమనించాల్సిన కొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే, వర్షం పడే సమయంలో లేదా మధ్యాహ్నం వేడి ఎక్కువగా ఉన్న సమయంలో ఎట్టి పరిస్థితిలో పై తెలిపినటువంటి మందులను స్ప్రే చేయకూడదు. మనకు పెద్దగా ఉపయోగం అనేది ఉండదు. ఈ విషయాన్ని ప్రతి రైతులు గమనించాల్సి ఉంటుంది. చివరగా రైతులు పాటించాల్సిన జాగ్రత్తలు కనుక మనం చూసుకున్నట్లయితే, సూచించిన మోతాదు మేరకు మాత్రమే ఈ పై మందులను స్ప్రే చేయాల్సి ఉంటుంది. మందులను మనం కలిపిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడదు. కలిపిన వెంబడే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మొక్కలు బలహీనంగా ఉన్నప్పుడు పై తెలిపినటువంటి మందులను ఎట్టి పరిస్థితుల్లో స్ప్రే చేయకండి. దానివల్ల కూడా మనకు దుష్ప్రభావాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది రైతు మిత్రులారా, ఇలా పత్తి పంటలో పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడానికి వాడే ఉత్తమ మందులు, పూత పిందె రాలకుండా ఉండేందుకు వాడాల్సిన మందులు గురించి, అదేవిధంగా వాడే సమయం, లాభాలు, నష్టాలు, జాగ్రత్తలు, పూర్తి సమాచారం గురించి కూడా ఇందాక మనం వీడియోలో అయితే డిస్కషన్ చేసుకున్నాం. మీరు మీ పంటలో ఈ మందులు వాడుతున్నట్లయితే, వాడినట్లయితే వాటి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ ఉంటే మరిన్ని కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.